ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గంలో ఛార్జిషీట్పై కేసు నమోదు చేసిన ఖండిస్తూ నిరసన. అంబేద్కర్ చౌరస్తా నందు E D National Herald case Sonia Gandhi, Rahul గాంధీలపై enforcement director తప్పుడు కేసులు నమోదు చేసిన దానిని ఖండిస్తూ నియోజకవర్గంలో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు కాసుల బాలరాజ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మీద రాజకీయ కక్ష చేసి దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను ఓర్వలేక ఇబ్బందులకు గురి చేయడం సరికాదని చెప్పడం జరిగింది. కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఖలేక్, జిల్లా యువజన అధ్యక్షులు చిన్నారెడ్డి, సొసైటీ చైర్మన్ కృష్ణారెడ్డి, జిల్లా కోఆప్షన్ సభ్యులు అలిబీన్ అబ్దుల్లా, గురు వినయ్, మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్, ఎజాజ్, నార్ల సూరి, వాహబ్, అజీం, జహీర్, రాయిస్, రవీందర్, నర్సన్న, బాబా, హకీం, మన్నన్, ఉదయ్, డైరెక్టర్ సాయిలు, మట్ట సాయిలు తదితరులు పాల్గొన్నారు.
ये धरना प्रोग्राम का मकसद ये है, हिंदुस्तान के अंदर बाआवाज़ बुलंद अवाम की तकलीफ़ दूर करना, नफ़रतें दूर करना, मोहब्बत से चलना का पैगाम जो कांग्रेस पार्टी सोनिया गांधी, राहुल गांधी ने किए हैं के खातिर जो आज सोनिया गांधी जी, राहुल गांधी जी को जिस केस में मुलविस किया गया है, दरअसल उनका अपना डर है।
ఈ ఈ విషయాలన్నీ ప్రజలను దృష్టి మళ్లించడానికి, ఇటువంటి విషయాలు ప్రజల దృష్టికి పోకూడదని, మేధావుల దృష్టికి పోకూడదని, చదువుకున్న విద్యార్థుల దృష్టికి పోకూడదని ప్రతిపక్షాల వాళ్ళ వాళ్ళపై తప్పుడు కేసులు మరియు విభజించి పాలించు అని ప్రజల మధ్య చిచ్చుపెట్టి మత విద్వేషాలు సృష్టించి ఇలాంటి రాజకీయాలు చేసుకుంటూ పబ్బం గడుపుతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ విషయాన్ని ఇవాళ చదువుకున్న పిల్లలు కానీ, చదువుకున్న మేధావులు కానీ, భారతదేశంలో ఉన్న మేధావులు కానీ దీని అంతా గమనిస్తున్నారు. వారు గమనిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏదో ఒకటి వాళ్ళ మూడ్ను డైవర్ట్ చేయడానికి, ప్రజల మూడ్ను, యువత మూడ్ను డైవర్ట్ చేయడానికి తప్పుడు కేసులు బనాయించి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు తెలిసిపోయింది, ప్రజలు దీన్ని గ్రహించిండ్రు. ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తూ.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈడీని చేతిలో పెట్టుకుని ప్రతిపక్ష నాయకులైనటువంటి గౌరవనీయులు సోనియా గాంధీ పైన, గౌరవనీయులు కాబోయే ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి రాహుల్ గాంధీ పైన ఈడీ తోటి తప్పుడు కేసులు పెట్టి మరి ప్రజల్లో కాంగ్రెస్ పలుకుబడిని దెబ్బతీయాలనేటటువంటి ఆలోచనతో మోదీ గారు చేస్తున్నటువంటి ఈ తప్పుడు కేసులను తక్షణమే ఉప ఉపసంహరించుకోవాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇయ్యాలది నిన్నటిది కాదు. బీజేపీ ఒక పది సంవత్సరాల పార్టీ, కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి ఇట్లా రోడ్డు మీదకి వచ్చి ఇచ్చేస్తే తరిమి తరిమి కొడుతుంది. మరి ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి, మోడీ గారికి చెప్తున్నాం. మరి ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి ఈడీ గారి ద్వారా మా నాయకుల మీద గిట్ల ఏదైనా ఇచ్చేస్తే ప్రతి గ్రామం నుంచి మరి చైతన్యం వచ్చి నీ ప్రభుత్వాన్ని కూలదోసే సమయం ఆసనమవుతున్నది. మరి రేవంత్ రెడ్డి గారు మరి స్వచ్ఛమైన పాలన ఇస్తున్నారు. మరి ఈ రోజు మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంగా ఏర్పడింది. ఇది దెబ్బతీయాలనేటువంటి సంకల్పంతో మరి మోదీ గారు చేస్తున్నటువంటి దాన్ని మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం ప్రతి ఒక్కరం ఖండిస్తున్నాం. మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ రోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేసినాం. మరి
నేషనల్ హెరాల్డ్ కేసు అని ఈడీతో పెట్టించడం మోడీ మోడీకి మ్యాక్సిమం సీట్లు తగ్గిపోయినాయి, గ్రాఫ్ పడిపోతుంది. రాబోయే దినాల్లో యువ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తూ ప్రజల్లోకి సొచ్చుకొని పోతున్న తరుణంలో మరి ఈడీ కేసు పెట్టించి నేషనల్ హెరాల్డ్ కేసు అంటే అదేమి దొంగతనం కాదు, లూటీ చేసింది కాదు, వీళ్ళకి సంబంధం లేనటువంటి కేసును మరి ఈడీ ద్వారా పెట్టించి మరి ఈరోజు కేసులు పెట్టించి వీళ్ళకు లోపల వేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరిస్తున్నాం. రాబోయే దినాల్లో భూస్థాపితమయ్యే దినాలు మోడీకి వచ్చినాయి కాబట్టి ఆ భయంతో మరి ఈరోజు కేసులు పెట్టించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మోడీ, మరి ఇటువంటి కేసులు పెట్టిస్తే మేము ఊరుకునేది లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎప్పటికప్పుడు మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసి మరి నిన్ను భూస్థాపితం చేసే దినాలు దగ్గరికే వచ్చినాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మోడీ, నీ దినాలు దగ్గర పడ్డాయి. ఇప్పటికే మరి వేరే వేరే పార్టీలను కలుపుకొని ఇవాళ ప్రభుత్వం చేసినావు. మరి ఇప్పుడు చూస్తుంటే మరి ఇంకా గ్రాఫ్ పడిపోతుంది. కాబట్టి నువ్వు ఏమి ప్రజలకు పనిచేయనటువంటి వ్యక్తివి. మరి ఇప్పుడు చూస్తున్నా పదిహేను లక్షల రూపాయలు ఒక్క ఇంటికి, ఒక వ్యక్తికి పదిహేను లక్షల రూపాయలు మరి ఇస్తానన్నటువంటి వ్యక్తి ఇవాళ పదిహేను రూపాయలు కూడా ఇవ్వనట్టు.